అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనం. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. ఇక్కడ దావీదు గారు అడుగుతున్నారు ఏమంటే, యెహోవా నీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపజేయండి అని అడుగుతున్నాడు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ఇలా అడగాలి ఖచ్చితంగా, తండ్రి మీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపజేయండి అని. దేవుడు ఎప్పుడైతే ఆయన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింపజేస్తాడో అప్పుడు మనకు దేని గురించి చింత ఉండదు, దేని గురించి ఆలోచన ఉండదు, నెమ్మదిగా ఉంటాం, సమాధానంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, వేరే ఆలోచనలు ఏముండవు. అప్పులోళ్ళు ఇంటి దగ్గరికి వచ్చినా కూడా అసలు మనకు టెన్షనే ఉండదు, ఎందుకంటే ఆయన చూసుకుంటాడుగా, నీకు నాకెందుకు అనే ధైర్యం వచ్చేస్తుంది. శ్రమలు వస్తున్నాయి అనుకోండి, రానిలే, అవి నా మేలుకే కదా, దేవుడు నా పరిస్థితిని చూస్తున్నాడు కదా, చూస్తూ కూడా ఈ శ్రమలను నాకు అనుమతించాడంటే ఖచ్చితంగా నా జీవితంలో ఏదో మేలు చేయబోతున్నాడు, అందుకే ఇవి అనుమతించాడు, పర్లేదులే అని చెప్పేసి ధైర్యంగా ఉంటాం, నెమ్మదిగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. అంతకు ముందు వరకు ఎలా ఉన్నామంటే లేనిపోని ఆలోచనలతో అసలు అర్థం కాదు, బుర్ర బద్దలైపోయేది, అలాంటి స్థితిలో ఉన్నాం. కానీ తర్వాత దేవుణ్ణి అడిగి ఆయన సన్నిధి కాంతి నీ మీద ఎప్పుడైతే ప్రకాశింప చేశాడో దేవుడు, దాని తర్వాత అంతా మారిపోయింది, సమాధానం వచ్చేసింది, నెమ్మది వచ్చేసింది, ఇంకా టెన్షన్లు నీకు, రిలాక్స్గా ఉంటాం, దేవుని పైన ఆనుకోని ఉంటాం, ఆయన చూసుకుంటాడు అని. అందుకే ఇక్కడ ఎనిమిదో వచనంలోకి వచ్చినప్పుడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అంటున్నాడు. నేను నెమ్మదిగా పండుకొని నిద్రపోతా, నేను ఒంటరిగానే ఉండొచ్చు, అయినా కూడా నీవే నన్ను సురక్షితంగా నివసింపజేస్తావు, సో నాకెందుకు టెన్షన్ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ పొద్దున్నే లేస్తే యుద్ధములే, ఇంకంతే. యుద్ధం అంటే గలాట్లు కొట్లాట్లు కాదు, ఈ లోక జీవితంలో యుద్ధం ఏమంటే ఆటికి పోవాలని, ఈటికి పోవాలని, అప్పులోళ్ళు వస్తారని, అది జరుగుతుందని, ఇది జరుగుతుందని పొద్దున్నే లేస్తే పోరాటాలు, ఇంక పరిగెత్తనే ఉంటాం, ఒక చోట ఉండం. కానీ దావీదు గారు ఏం చేస్తారంటే ఉదయం లేవగానే ఆ పడక మీద మోకాళ్ళేసి తండ్రి అని ప్రార్థన చేస్తాడు, మొరపెడతాడు. నిజానికి ఉదయం లేవగానే మనం కూడా లేచి పడక మీద మోకాళ్ళేసి తండ్రి మీ సన్నిధి కాంతిని నా మీద ప్రకాశింపజేయండి అని దేవుణ్ణి అడగాలి, ప్రార్థించాలి. Praise the lord. దేవుడు ఎప్పుడైతే ఆయన సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపజేస్తారో అప్పుడు మనకి ఇంకా దేని గురించి చింత ఉండదు, నెమ్మదిగా సంతోషంగా ప్రశాంతంగా ఉండొచ్చు. అందరూ కోరుకునేది నెమ్మదిగా ఉండాలని, సమాధానంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని. కానీ అది దొరకట్లేదు, ఎంత ప్రయత్నించినా దొరకట్లేదు. ఏమవుతుందంటే నువ్వు లోకంలో వెతుకుతున్నావు ఆ నెమ్మది, ప్రశాంతత, సంతోషం, ఆనందం అంతా, అందుకు నీకు దొరకట్లేదు. కానీ నువ్వు ఉదయం లేవగానే మోకాళ్ళేసి దేవుని యొద్ద కనిపెట్టి దేవుణ్ణి అడిగితే ఆయన ఇస్తాడు నీకు. ప్రభా మీ సన్నిధి కాంతి నా మీద ప్రకాశింపజేయండి అని అడిగితే ఆయన సన్నిధి కాంతి ఎప్పుడైతే నీ మీద ప్రకాశింపచేస్తాడో అప్పుడు ఇవన్నీ నీ జీవితంలో వచ్చేస్తాయి. నెమ్మది, సమాధానం, సంతోషం, ఆనందం, ఆరోగ్యం కూడా వచ్చేస్తుంది. అనారోగ్యంతో బాధపడుతున్నావు అనుకో, మంచి ఆరోగ్యం వచ్చేస్తుంది డెఫినెట్లీ. నీకు స్వస్థత ఇస్తాడు దేవుడు. పెళ్లి కాలేదని టెన్షన్ పడుతున్నావు, ఎందుకు? ఆయన చేస్తాడుగా. Praise the lord. కాబట్టి మనం దేవుని ఉదయకాలంలో మోకాలేసి ప్రార్థించినప్పుడు ఈ మాట అడిగితే అన్ని విషయాల్లో కూడా మనకు నెమ్మది వస్తుంది, సమాధానం వస్తుంది, సంతోషం వస్తుంది. తర్వాత నువ్వు దేవుని పైన ఆధారపడతావు, దేవుణ్ణి హత్తుకుంటావు, వేరే ఆలోచన ఏది చేయవు. అప్పుడు నీ జీవితము సమాధానంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఉదయం లేవగానే దేవుని పాదాలు పట్టుకోండి, సెల్ ఫోన్ ఎత్తుకోకండి, టీవీలు న్యూస్ పేపర్లు అవి కాదు, దేవుని పాదాలు పట్టుకోండి. తండ్రి మీ సన్నిధి కాంతిని నా మీద ప్రకాశింపజేయండి అని దేవుణ్ణి అడగండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. కృప కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మాకు ఎంతో గొప్ప అమూల్యమైన విషయాలు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపజేయమని మేము అడుగుతున్నాము తండ్రి. దయవుంచి సహాయం చేయండి. ఈ వచనము ద్వారా నాతో మాతో మీరు అనేక విషయాలు మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే అప్పటికప్పుడే మోకాళ్ళు వేసి ప్రభా, అవును తండ్రి మీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపజేయండి నాన్న యేసయ్య, మీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేసిన తర్వాత మా లోపాలు పాపాలన్నింటినీ కూడా మాకు కనపడతాయి, మాకు అర్థమవుతాయి. వాటన్నిటిని మేము ఒప్పుకొని పశ్చాత్తాపడతాము. అప్పుడు మా పాప శాప దోషాలు మీ రక్తంలో కడగబడతాయి. మేము అప్పుడు సమాధానంగా ఉంటాం, నెమ్మదిగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. మిమ్మల్ని నిత్యము మహింపరచగలుగుతాము తండ్రి. కాబట్టి మాకు సహాయం చేయండి. ఎంతమంది ప్రార్థిస్తున్నారో, గోజాడుతున్నారో వారందరి జీవితాల్లో కూడా మీరు కార్యం చేసి స్వామి, వారందరి మీద కూడా మీ సన్నిధి కాంతిని ప్రకాశింపజేయండి అయ్యా. దయచూపెట్టమని ప్రార్థిస్తూ, ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటారో వారందరి జీవితాల కార్యం చేయమని, ఎంతమంది ఈ మాటలు విన్న తర్వాత కూడా తండ్రి లెక్క చేయకుండా తిరుగుతున్నారో మీకు ఇష్టమైతే వారిని కూడా దర్శించండి, కార్యం చేయండి స్వామి, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి సమస్తం మీ చేతులకు అప్పజెప్పుకొని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.